Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ఫిలదెల్ఫియాలోని సంఘానికి యేసుక్రీస్తు ఇచ్చిన సందేశంలో భాగం. ఇది ఓర్పుగా దేవుని వాక్యాన్ని గైకొన్న వారికి భవిష్యత్తులో కలగబోయే శోధనల నుంచి దేవుడు ఎలా కాపాడుతాడో తెలియజేస్తుంది. ఫిలదెల్ఫియా వారు దేవుని మాటను నమ్మికతో ఓర్పుతో పాటించారు. వారు శ్రమల్లో ఉన్నప్పటికీ విశ్వాసాన్ని వదలకుండా నిలిచారు. కాబట్టి లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేనును నిన్ను కాపాడేదనని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇక్కడ శోధన కాలం అనేది భవిష్యత్తులో రాబోయే విశేషమైన కష్టకాలాన్ని సూచిస్తుంది. ఇది దేవుడు దుష్టులను పరీక్షించేందుకు అనుమతించే కాలం. ఓర్పుతో తనకు అంకితమైన వారిని ఆ శోధనల నుండి దేవుడు రక్షిస్తాడు. ఇది భౌతిక రక్షణగా ఉండవచ్చు, లేదా ఆత్మీయంగా విశ్వాసంలో తడబడకుండా ఉండడం కూడా కావచ్చు. ఏదేమైనా దేవుని మాటపై నిలబడే వారికి శోధనలలోనూ ఆయన రక్షణ కలుగజేస్తాడు. ఉదాహరణకు దానియేలు దేవుని ఆజ్ఞలను మరవకుండా దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తూ ఓర్పుతో జీవించాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవునిపై నమ్మకాన్ని విడవలేదు. కాబట్టి దేవుడు శోధన కాలంలో అనగా సింహాల గుహలో వేయబడ్డప్పుడు అతన్ని కాపాడాడు. దేవుని మాటకు లోబడి నోవాహు ఓర్పుగా ఉండగా లోకం మొత్తం మునిగిపోయిన దేవుడు నోవాహును మరియు అతని కుటుంబాన్ని జలప్రవాహం అనే శోధన కాలం నుండి రక్షించాడు. నోవాహు ఓర్పుగా దేవుని మాటను నమ్మాడు కనుక దేవుడు అతన్ని ఆపదలో కాపాడాడు. ప్రియులారా, ఓర్పు అనేది తాత్కాలికంగా నిరీక్షించడమే కాదు, అది దేవునిపై స్థిరమైన నమ్మకాన్ని సూచిస్తుంది. ఓర్పుతో దేవుని వాక్యాన్ని గైకొనడం అంటే జీవితంలో ఏ పరిస్థితులు వచ్చినా ఆయన మాటపై విశ్వాసంతో ఉండడం. అలాంటి వారిని దేవుడు పరీక్షల కాలంలో సురక్షితంగా కాపాడుతాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. మీలో ఎవడను నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింపతగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు?
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను అని. ప్రియులారా, భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకును ప్రభువు సమర్థుడు. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. జనము మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తర్వాత అంతము వచ్చును అని. సహోదరి సహోదరులారా, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. ఒకనితోనొకడు మనస్సు కలిసి ఉండుడి. హెచ్చువాటి యందు మనస్సుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకునవద్దు. కీడుకు ప్రతి కీడెవనికిని చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేనును నిన్ను కాపాడేదనని ఓర్పుతో నీ వాక్యాన్ని గైకొనడం అంటే జీవితంలో ఏ పరిస్థితులు వచ్చినా నీ మాటపై విశ్వాసంతో ఉండటమని, అలాంటి వారిని శోధన కాలంలో నీవు సురక్షితంగా ఉంచుతావని తెలియజేశావు. తను నీకు స్తుతులు. దేవా, మమ్మను శోధించుటకు మాకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మాకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడక నీ మహిమ బయలుపరచబడినప్పుడు మేము మహానందముతో సంతోషించు నిమిత్తము నీ శ్రమలలో మేము పాలివారమై ఉన్నంతగా సంతోషించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, హెచ్చువాటి యందు మనస్సుంచక తగ్గువాటి యందు ఆసక్తులమై కీడుకు ప్రతి కీడెవనికి చేయక మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉంటూ శక్యమైతే మా చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుటకు కృపచూపమని, ప్రతి విధమైన కీడు నుండి మాలో ప్రతి ఒక్కరిని నీవే తప్పించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.